ఉండే భూమి మందని నిరూపించుకోవాలంటే ఒక ఎంఆర్ఓ, విఆర్ఓ లేకపోతే ఆర్డీఓ వీళ్ళు పరిధిలో పెట్టారన్నమాట.
ఆ, ఆ,
వాళ్ళు ఎవరంటే ప్రభుత్వం జగన్ చెప్పిన వాళ్ళు. ఈయనకి గత ప్రభుత్వాలన్నీ ఒక పాస్బుక్ ఇచ్చి కేటాయించారన్నమాట, భూమి చేసుకుని హక్కు కల్పించి ఆ రైతు ఇది లోన్ తెచ్చుకునేదానికి ఆ ఎకరా భూమి ఉంటే ఆ పట్టా పాస్బుక్ ని క్యాన్సిల్ చేసేసి ప్రభుత్వం నెక్స్ట్ గాని గెలిస్తే ఆ భూమి కూడా తీసేసుకునేదానికి ఏర్పాట్లు చేసుకుంది.
ఉమ్. అది వంశ వంశ పారంపర్యంగా వచ్చింది.
ఆ వచ్చిన భూమిని
ఆ, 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 ఆ.
వంశపారంపర్యంగా వచ్చింది.
వచ్చింది వీళ్ళ నాన్న వాళ్ళు ఇచ్చారు.
మా నాన్న నాకు ఇచ్చింది అది ఎకరా డెబ్బై సెంట్లు ఇచ్చున్నాడు.
ఎంత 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 పొలం?
ఆ పాస్బుక్ కూడా క్యాన్సిల్ చేసేసారు.
ఎకరా డెబ్బై సెంట్లు. పాస్బుక్ ఉమ్.
ఆ క్యాన్సల్ చే అది కూడా లేదు సార్, ఇప్పుడు క్యాన్సల్ చేసేసి
ఇలాగా నాలుగు నాలుగు వందల యాభై ఎకరాలు, ఐదు వందల ఎకరాలు ఆ విధంగా నష్టపోయిన వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నారు.
నాలుగు వందల యాభై ఎకరాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
ఉన్నారు ఉన్నారు సార్.
అవును సార్.
అందరూ సన్న చిన్నకారు రైతులే.
అందరూ ఎకరా, ఒకటిన్నర ఎకరా, అర ఎకరా ఉండేవాళ్ళు.
ఎకరా డెబ్బై సెంట్లు ఏదో ఇచ్చేసాడు పెద్ద, అదేదో ఒకరు మనం చేసుకోవాలన్నా కూడా ఏది పది రూపాయలు దేనికి పనికి రాకుండా పోతున్నాయి.
ఇలా కాడ ఉన్నాయి పాస్బుక్లు, ఇప్పుడు దేనికి పనికిరావు. ఆన్లైన్ రికార్డ్ అంతా తీసేసారు. నెక్స్ట్ కానీ గెలిస్తే మటుకు ఐదు వందల ఎకరాలు తీసేసుకుంటారు. ప్రధానమైన సమస్య, పెద్ద సమస్య యాక్ట్
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అదే అది చెరువు సార్, అది ఆ చెరువుని మనకి అంతా చెరువు లేదు, అయిపోయింది అది.
బాగా. బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఒకటిలో ఏం చేసిందంటే కరువు వచ్చేసింది డౌట్.
ఉమ్, ఉమ్,
ఆ కరువు నివారించేదానికి చెరువులో మెట్ట ప్రాంతాన్ని సాగుకు అనుకూలంగా మార్చింది.
ఉమ్,
మార్చి వీళ్ళకి హక్కులు కల్పించింది.
ఉమ్, ఆ,
దాన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వం, దాన్ని ఎన్టీ రామారావు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు ఒక ఐదు వందల ఎకరాలు చేసుకుంటే రాజశేఖర రెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి యాక్ట్ పెట్టి మొత్తం స్మాష్ చేసేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తం అయిపోయి ఆపేసి.
ఆ హక్కులన్నీ తీసేసాడు. వీళ్ళ కాడ ఆ డాక్యుమెంట్ అంతా ఉంది, లింక్ డాక్యుమెంట్,
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు
ఏది వాళ్ళు ఇచ్చిన పట్టాలు రామారావు కాడి నుంచి ఇందిరాగాంధీ కాడి నుంచి అన్నీ ఉన్నాయి డాక్యుమెంట్స్.
ఉండే అన్నీ ఉండే. ఉమ్,
దాన్ని ఎదుర్కొనే దానికి గ్రామంలో ఒక పంచాయతీ పెట్టి ఎంఆర్ఓని తీసుకొచ్చి అందరిని మీటింగ్ చేసి గ్రామ సభ వేసి ఆయన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపించారు.
ఉమ్,
ఎంఆర్ఓ కూడా అనుకూలంగా పంపించారు.
కానీ ఎంఆర్ఓ చాలా బాధపడ్డాడు. ఎంఆర్ఓ
ఎంఆర్ఓ
ఆ,
ఈ భూమిని ఈ విధంగా చేయటం నాకు నచ్చలేదు అయ్యా అని కన్నీళ్ళు పెట్టుకున్నాడు. కానీ ప్రభుత్వ నిర్ణయం ఆయన ఏం చేయలేదు.
ఉమ్. సో ఈ ఈ ఊర్లో ఐదు వందల
చూసుకున్నాము, ఇది ఆపేసారు అటు వస్తాం అనుకుంటున్నారు
ఐదు వందల పైచీలకే సార్, తక్కువ ఉండదు.
ఎకరాలు సన్నకారు రైతులు ఉన్నారు. ఐదు వందల ఎకరాలు ఉండే సన్నకారు రైతులు ఉన్నారు.
అందరూ ఎస్సీ ఎస్టీ బీసీలే.
అందరూ ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు.
బీసీలు
ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరి వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అందరికీ ఇబ్బంది,
ఇబ్బంది ఏం సార్.
అందరికి ఇబ్బంది.
అందరూ కోల్పోయి ఉన్నారు.
వాళ్ళకి ఏంటంటే రుణం రా సదుపాయం లేకపోతే తీసేస్తే పాస్బుక్లు తీసేస్తే రేపు ఖాళీ చేసి పంపించేస్తారు.
ఉమ్.
ఆ భూమిని అంతా వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
అప్పుడంతా పరిస్థితి అట్లనే సార్. అప్పుడు పరిస్థితి అంటే బిడ్డకి పెళ్లి చేసుకోవాలనుకో,
అవునవును.
ఈ భూమి ఆధారం వాల్యూ పడిపోయింది వల్ల.
చెమట నమ్ముకొని ఈ భూమిని ఆధారపెట్టుకుని బిడ్డకు పెళ్లి చేసుకునేది.
అవును.
ఇప్పుడు దాన్ని కొనాలంటే భయపడుతున్నారు. తర్వాత మా పరిస్థితి ఏంటని ఇటు చూస్తే బిడ్డ పెళ్లి
ఉమ్.
ఇదే భూమి,
అయిపోతున్నాయి.
ఉమ్.
ఇదే భూమి ఇదే.
భూమి కూడా ఇదే భూమి కింద వీళ్ళు ఉండరు, భూమి అవతల ఉంది అదే భూమి.
బాబా.